Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మన ఆడవాళ్ళకి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో రేషన్ బియ్యంతో చాక్ పీస్ అయితే తయారు చేశాను అనమాట. సో ఎట్లా చేశాను, ఏంటి ప్రాసెస్ అనేది చాలా వివరంగా అయితే మీతో అయితే ఈరోజు అయితే వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. సో చాలా సింపుల్ అనమాట. ఎందుకంటే మన లేడీస్కి ఇంట్లో ఉన్న వాటితోటి ఎట్లాగా సింపుల్గా చేసుకోవాలనేది చాలామందికి తెలియకపోవచ్చు. బట్ నాకు తెలిసినంతలో తెలియని వాళ్ళకైతే ఇట్లాగా మంచిగా వీడియో చేసి చూపించాలని అయితే ఈరోజు అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేస్తాను ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుకైతే ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకొని అయితే ఒక బౌల్లోనైతే వేసుకున్నాను. సో ఎప్పుడైనా మనం బియ్యం నానబెట్టేటప్పుడు నైట్ టైం అయితే బాగా నానుతాయి అనమాట. సో అట్లాగా నానిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, మూత అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నానాక అయితే చూపిస్తున్నాను, బియ్యం అనేది కొద్దిగా అయితే ఉబ్బుతాయి అనమాట. సో బాగా నానుతాయి. అట్లాగా నానితే ఏంటంటే మిక్సీ వేసుకునేటప్పుడు చాలా తొందరగా అయితే నలుగుతుంది అనమాట, ఎక్కువసేపు టైం తీసుకోకుండా. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, నేను అసలు ఒక్క చుక్క వాటర్ అనేది వెయ్యలేదు. వాటర్ కనుక వేసామనంటే అది మొత్తం ఇంకా దోసపిండికి ఎట్లా లిక్విడ్ లాగా అయిపోద్దో అట్లాగ అయిపోద్ది అనమాట. సో ఒక చుక్క వాటర్ కూడా నేను వేయకుండా ఒక పావు గంట లేట్ అయినా కూడా మనం మెత్తగా దాన్ని మంచిగా మిక్సీ చేసుకుంటే మనకు చాక్ పీసులు అనేవి పర్ఫెక్ట్గా అనేది వస్తాయి అనమాట. సో ఇప్పుడైతే మీకు చూపించాను కదండి, అట్లాగా నేను మిక్సీ వేసుకున్నది ఒక బౌల్ అయితే వేసేసుకొని ఇట్లాగా మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాగా చాక్ పీస్ షేప్లో అయితే చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. సో మనం ఇంకా బయటకైతే మనం ప్రొవైడ్ చేయం కాబట్టి మనకి ఇంట్లోనే వాడుకుంటాం కాబట్టి సో మనకు నచ్చిన షేప్లో అయితే మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీకు చూపించాను కదా, కొన్ని అయితే చాక్ పీస్ మోడల్స్ అయితే చూపించాను. నేనైతే కొన్ని ఇంకా సర్కిల్ టైప్లో అట్లాగా సో నాకు నచ్చినట్టు నేనైతే చేసేసుకున్నాను అనమాట. సో చాలా యూస్ఫుల్ వీడియో అనమాట మన ఆడవాళ్ళకి. సో బయట అయితే చాలా డబ్బులు పెట్టి కొనేసుకుంటాం చాక్ పీసులని, కలర్ చాక్ పీసులని, రంగులని చాలా అయితే కొనేసుకుంటాం కదండి. సో అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటి అది బియ్యంతో ఇట్లాగా సింపుల్గా మనము ఏంటి చాక్ పీసులు రెడీ చేసుకోవడం అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఆడవాళ్ళకి ఆల్మోస్ట్ చాలామంది అయితే రేషన్ బియ్యంతో వడియాలు తెలుసు, అప్పడాలు తెలుసు అంటారు, కానీ ఇట్లాగా చాక్ పీసులు కూడా చేసుకోవచ్చు అని అయితే మా ఫ్రెండ్స్కి చెప్తే ఫస్ట్ అయితే షాక్ అయిపోయారండి. సరేలే ఎట్లా చేస్తావు ఏంటో ఒకసారి అయితే వీడియో షేర్ చేయండి అన్నారు. సో తెలియని వాళ్ళ కోసం అనమాట నేను ప్రత్యేకించి అయితే ఈరోజు ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి. సో నాకు నచ్చిన షేపుల్లో అయితే ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం లేడీస్ నార్మల్గా ఇప్పుడు శ్రావణ మాసం అని కాదు కానివ్వండి, నార్మల్గా అయితే మనం ఎనీ టైం ఇంటి ముందు అయితే వాకిలి దగ్గర అయితే ముగ్గు అయితే పెట్టుకుంటాం కదా. సో మన నుదుటికి బొట్టు లేకపోతే ఎంత బోడుగా ఉంటుందో, మన వాకిలి ముందు ముగ్గు లేకపోతే అంత బోడుగా అయితే ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అయితే ఇట్లాగనమాట.
నేనైతే ఇట్లాగా మొత్తం అయితే అన్నీ మంచిగా అయితే చేసేసుకొని అయితే ఫైనల్గా నాకు ఒక అరగంట టైం అయితే పట్టిందండి. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం అని కాకపోయినా ఇంకా నెక్స్ట్ వచ్చేదంతా ఇంకా పండగ సీజనే కాబట్టి మంచిగా ఇంట్లో బయట ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మంచిగా బియ్యంతో ఇట్లా చాక్ పీసులు చేసుకుంటే మనకు మినిమం ఒక 1 మంత్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. మహా అయితే రోజుకు ఒక చాక్ పీస్ అయితే మనం వాడగలమండి, ఎక్కువైతే వాడలేం కదా. సో అట్లాగనమాట నేనైతే ఒక నెలకు తగ్గట్టుగా అయితే మంచిగా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇట్లా చేసిన వాటితోటి మీకు ఎగ్జాంపుల్గా అయితే ఒక చాక్ పీస్ అయితే తీసేసుకొని ఒక క్లాత్ అయితే తీసేసుకున్నానండి, చిన్న క్లాత్. అట్లాగా క్లాత్ తీసుకున్న తర్వాత అయితే కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మీ ముందైతే చిన్న ముగ్గు అయితే వేసి చూపించాలని అయితే అనుకున్నాను. సో ఈ చాక్ పీసులతోటే మనము ఏంటంటే ఇంట్లో లేదంటే మెయిన్ రోడ్డు అంటే పేడ కలాపి వేసి వాటి మీద కన్నా ఎట్లాగా రోడ్లు ఎట్లాగా ఉన్న వాటి మీద ఈ చాక్ పీసులు అయితే మంచిగా అయితే పనికొస్తాయి అన్నమాట. సో కల్లాపి వేసిన వాటి మీద అయితే ఓన్లీ మనం సుద్దతోటి మాత్రమే పెట్టుకోవచ్చు, దానికి సపరేట్గా ముగ్గు పిండి అనేది ఉంటుంది కదా. ఇది ఏంటంటే మామూలుగా రోడ్ల మీద పెట్టుకోవడానికి మంచిగా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, నాకైతే ఇంకా మా ఇంట్లో మొత్తం ఇట్లాగే ఉంటుంది గచ్చు, బార్డర్స్ ఉండి మధ్యలో ఇట్లా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. సో అందుకని చెప్పేసి అయితే నేనున్న చోట దగ్గరే అయితే మామూలుగా సింపుల్గా ఒక ఫ్లవర్ అయితే వేసి చూపిద్దామని చెప్పేసి అయితే ఇట్లాగైతే ముగ్గు అయితే వేసి చూపిస్తున్నానండి. చాలా నీట్గా వచ్చిందనమాట. సో వేసేటప్పుడు మనకి అట్లాగా క్లాత్ కానీ పెట్టుకుంటే ఆ క్లాత్ అంతా వాటర్ పీల్చుకొని మనకు వేసేటప్పుడు డాట్స్ కానీ డిజైన్స్ కానీ మొత్తం ఆ క్లాత్ నుంచి అయితే మనకు ముగ్గు అనేది వస్తుందన్నమాట. ఇప్పుడే కాదు అంటే ఒకవేళ చాక్ పీసులు ఎండబెట్టిన తర్వాత కూడా మనం వాటర్లో తడిపి ఇట్లాగా ముగ్గు పెట్టుకుంటేనే మనకు ముగ్గు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఎండిన తర్వాత కూడా దాని బ్రైట్నెస్ అయితే అసలు మామూలుగా ఉండదన్నమాట. మనం చాక్ పీస్తో వేసామా లేదంటే పెయింట్తో వేసామా అన్నంత కలగా అయితే బాగుంటుందన్నమాట. మినిమం మనం కడిగితే కానీ పోదు, ఒక 2 డేస్ దాకా అయితే ఆ బ్రైట్నెస్ అయితే ఉంటుందన్నమాట. సో అంత బాగా అయితే పనిచేస్తాయి అన్నమాట. సో ఇంకా మనం బయట సపరేట్గా మనం ఇంకా చాక్ పీసులు అయితే కొనే అవకాశం అయితే ఉండకూడదు. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న బియ్యంతో ఎట్లా చేసుకున్నారంటే మన ఆడవాళ్ళకి చాలా సింపుల్గా అయితే అయిపోతుందన్నమాట. గట్టిగా ఒక నైట్ నానబెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ చక్కగా అయితే చేసేసుకోవచ్చండి చాక్ పీసులు అనేవి. సో నేనైతే ఇట్లాగ మీకైతే వేసి చూపిస్తున్నాను కదా ముగ్గు అనేది. సో వేసినప్పుడు కొద్దిగా అంటే గచ్చు కడిగేటప్పుడు ఎట్లాగ ముగ్గు పెట్టేటప్పుడు కొద్దిగా ఉంటుందో అట్లాగైతే ఉంటుంది, కానీ అది ఎండిపోయిన తర్వాత వచ్చే బ్రైట్నెస్ అయితే మామూలుగా ఉండదనమాట. సో చెయ్యి పెట్టి చూసినా పోదు, కాలు పెట్టి గీకినా కూడా పోదనమాట. సో చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళకైతే పదే పదే పిల్లలు తొక్కుతూ ఉంటారు, పోతుంది కదా. సో చాక్ పీస్ అయితే మామూలుగా ఒక చుక్క వాటర్ తగిలినా కూడా పోతుంది, ఇదైతే అట్లా కాదనమాట. సో మనం కడిగితేనే పోయిద్ది. ఇప్పుడైతే మీకు చూపించాను కదా, వేసేటప్పుడైతే ఇట్లా ఉంది. ఇంకా నేను తీసుకెళ్ళైతే చాక్ పీసులు ఎండలో అయితే ఎండబెట్టానండి. ఇంకా పావు గంట తర్వాత దాన్ని అయితే టర్న్ చేసేసుకున్నాను. అట్లా టర్న్ చేసుకున్నవైతే ఇంకా ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. బాగా ఎక్కువ ఎండిపోయి అనిపించింది అనమాట. సో పట్టుకుంటే విరిగిపోతున్నాయి, అయినా ఎప్పటికైనా విరగాల్సిందే కదా. ఇంకా ఫైనల్కి అయితే ఒక డబ్బాకి అయితే స్టోర్ చేసేసుకున్నాను. సో ముగ్గు పెట్టినప్పుడు ఎట్లా ఉంది కానీ ఎండిపోయిన తర్వాత చూసారా ఎంత బ్రైట్నెస్గా వచ్చిందో. మనం అసలు పెయింట్తో వేసామా ఇట్లా చాక్ పీస్తో వేసామా ఎవరికి డౌట్ అనేది రాదనమాట.
సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ యూస్ఫుల్ వీడియో. మీకు కనుక ఈ యూస్ఫుల్ వీడియో నచ్చితే తప్పకుండా మీ నైబర్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. బాయ్.